Tamilanadu లో ఒక కుగ్రామం అత్యంత మహిమాన్విత పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. మనందరికీ సొంత ఊరు ఉన్నట్టే జగాల నేలే ఆ పరమేశ్వరుడికి కూడా ఈ భూమిపై ఒక సొంత ఊరు ఉంది. అదే Tiruthirakosamangai అనే ఊరు. భారతదేశంలో దక్షిణ భాగంలో చిట్ట చివరన ఉన్న రామేశ్వరం నుండి మధురై వెళ్ళే దారిలో సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ గ్రామం. ఊరి పేరు పలకటం కొంచెం కష్టమే అయినా హైందవ ధర్మాన్ని ఆచరించే ప్రతి ఒక్కరూ దర్శించాల్సిన పవిత్ర క్షేత్రం ఇది. భారతావనిలో మొట్టమొదటి శివాలయం వెలిసిన ప్రాంతం ఇదే. త్రేతాయుగంలోనే ఈ క్షేత్రం ఉన్నట్టు ఒక కథ ప్రచారంలో ఉంది. ఇప్పుడు Tiruthirakosamangai అనే ఈ గ్రామం ఉన్న ప్రదేశంలో అప్పట్లో ఒక సుందరమైన నగరం ఉండేదని, అక్కడ రాక్షసరాజు మయాసురుడు అప్సరస హేమకు మండోదరి, మాయావి, దుందుబి జన్మించారనే కథనం. మండోదరి మహావీరుడైన రావణుడి కోసం చాలా కాలం మహాశివుడి గురించి తపస్సు చేసింది. అలా మహాశివుడు ప్రత్యక్షమై మండోదరి కోరిక మేరకు ఆమెకు రావణ బ్రహ్మతో వివాహం జరిపిస్తాడు. శివభక్తురాలైన మండోదరి మహాదేవుడి కోసం అప్పట్లో నిర్మించిన శివాలయమే ఇది. అయితే సాధారణ శకం మూడు వేల సంవత్సరాలకు పూర్వమే ఈ శివాలయం ఈ ప్రదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిందని చెబుతూ ఉంటారు స్థానికులు. సాధారణంగా శివాలయాల్లో శివపూజకు మొగలి పువ్వు నిషిద్ధం. కానీ విచిత్రంగా Tiruthirakosamangai దేవాలయంలో మొగలి పువ్వును స్వామివారికి అలంకరిస్తారు. కేవలం ఇక్కడ మాత్రమే పరమశివుడి పూజలో మొగలి పువ్వుకు అర్హత లభించింది. అలాగే ఇక్కడ వెలసిన రేగుపండు చెట్టు మూడు వేల సంవత్సరాలకు పూర్వమే ఉంది అని అంటారు ఇక్కడ స్థానికులు. ఈ దేవాలయంలో శివుడు మరకత శివలింగ రూపంలో, స్ఫటిక శివలింగ రూపంలోనూ దర్శనమిస్తాడు. అంతేకాదు, ఇక్కడ పరమశివుడు నటరాజస్వామి రూపంలో కొలువుదీరాడు. మరకత శిలతో చేయబడిన ఐదు అడుగుల విగ్రహంగా నటరాజస్వామి మనకి దర్శనమిస్తాడు. ఇది అత్యంత విశిష్టమైన విగ్రహం అని చెప్పవచ్చు. ఈ మరకత నటరాజస్వామి వారి విగ్రహం నుండి వచ్చే కిరణాలు అత్యంత ప్రకాశవంతంగా ఉండడం చేత సాధారణ భక్తులు తట్టుకోలేరు. కేవలం నిష్ఠతో ఉన్నవారు, శివానుగ్రహం కలవారు, దీక్షలో ఉన్నవారు, స్వామీజీలు మాత్రమే ఈ ప్రకాశాన్ని భరించగలరు.
కాబట్టి నటరాజస్వామివారి మరకత రూపాన్ని ఎప్పుడూ విభూది గంధం పూతతో కప్పి ఉంచుతారు. అందుచేత మనకి స్వామివారు గంధలేపనం జరిగిన అలంకారంలోనే కనిపిస్తారు. కేవలం ఆరుద్ర నక్షత్రం రోజు మాత్రమే నిజరూప దర్శనం ఉంటుంది. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారి స్ఫటికలింగానికి అభిషేకం చేసిన తర్వాత ప్రత్యేక గదిలో భద్రపరుస్తారు. తిరువుత్తరకోసమాంగై దేవాలయం నేడు ఇరవై ఎకరాల సువిశాల ప్రాంగణంలో దివ్యక్షేత్రంగా వెలుసులుతున్నది. ఈ ఆలయానికి సమీపంలో అమ్మవారు వారాహి రూపంలో వెలిశారు. భక్తులు పసుపు కొమ్ములను ఆలయ ప్రాంగణంలోనే నూరి ముద్ద చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక్కడ వెలసిన అమ్మవారిని ఏ కోరిక కోరినా వెంటనే తీరుతుందని అంటారు. తమిళనాడు నుంచి ఈ క్షేత్రానికి నిత్యం ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శిస్తారు. అత్యంత ప్రాచీనమైన ఈ శివాలయాన్ని దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యఫలం. కళాకారులు తప్పక వచ్చి నటరాజస్వామివారిని దర్శించుకుంటారు. అలాగే ఆయురారోగ్యాల కోసం భక్తులు వారాహి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేయిస్తారు. ఇక్కడ రేగి చెట్టు నీడను విశ్రమించడం, కాసేపు అలా సేద తీరితే ఆరోగ్యం కలుగుతుందంటారు స్థానికులు. ఇలాంటి ఎన్నో అద్భుత విశేషాలతో కూడిన ఈ తిరువుత్తరకోసమాంగై ఆలయం గురించి ఎక్కువగా తమిళనాడు రాష్ట్ర ప్రజలకే తెలుసు. ఇప్పుడిప్పుడే మిగిలిన దక్షిణాది రాష్ట్రాల ప్రజలకు తెలుస్తుంది. మీరు రామేశ్వరం వెళ్ళినప్పుడు తప్పక ఈ క్షేత్రానికి వెళ్ళగలిగితే అది పూర్వజన్మ సుకృతమే.